శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో కృత్తికా నక్షత్రము 2వ పాదం, 3వ పాదం, 4వ పాదముల వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు రోజొక మారు మీ మనస్సుతో పూర్తిగా ఇది వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం కూడా మీకు పెరుగుతుంది. మీరు కృత్తికా నక్షత్రం 2వ పాదములు కానీ, 3వ పాదములు కానీ, 4వ పాదములు కానీ పుట్టిన వారైతే, ఒకటి మీ కృత్తికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన సూర్యుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీకు మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం అగ్నయే రత్నదా వాజయస్య శక్తిం ధీమహి తన్నో కృత్తికేభ్యో ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ సూర్యునకు నమస్కరించాలి. అప్పుడు సూర్యుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యం పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాల వారికి వృషభ రాశి అవుతుంది. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన శుక్రుని తేజస్సు మీకు పెరగాలి. ఈ శుక్రుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్, ఓం శ్రీం సుకీర్తి శుక్రాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ శుక్రునకు నమస్కరించాలి. అప్పుడు శుక్రుడు మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిచేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ సూర్యదశ. మీ జీవితములో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో నవగ్రహాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది. ఇక Mukthi Margam భక్తి మార్గం అను గ్రంథాన్ని కృత్తికా నక్షత్రం వారందరూ మీ నక్షత్రాన్ని అనుసరించి 10 మార్లు చదవాలి. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మీకు సమకూరుతవి, నెరవేరుతవి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
రాముడైనను నేనే, కృష్ణుడైనను నేనే, సర్వంబు నేనాని తెలియండయా. వాద భేదములేల శ్రీ వెంకటేశుడై ధరణిలో వెలసినది నేనేనయా. ఈ వేదవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ఈ భూలోకంలో యుగ యుగాల్లో కూడా ధర్మము తప్పినప్పుడు, అరాచకాలు జరుగుతున్నప్పుడు, మానవులలో అజ్ఞానము పెరిగిపోయినప్పుడు, అలాగే పంచభూతాలు కలుషితమవుతున్నప్పుడు, ప్రకృతి తలక్రిందులవుతున్నప్పుడు, మానవులను సంస్కరించడానికి, ప్రకృతిని కాపాడడానికి భగవంతుడు వివిధ ప్రాంతాల్లో వివిధ నామాలతో అవతరించి శిక్షించే వారిని శిక్షించి, రక్షించే వారిని రక్షించి, ధర్మాన్ని స్థాపించి జ్ఞానాన్ని బోధిస్తూ అర్హులైన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుంటారు. ఆ క్రమములోనే ఒక యుగంలో పరశురాముడుగా, అలాగే మరొక యుగంలో శ్రీరాముడుగా, ఇంకొక యుగంలో శ్రీకృష్ణుడుగా, మరొక యుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా, వివిధ దేశాలలో వివిధ దేవీ దేవుళ్ళ పేర్లతో పిలుచుకునేలాగా అవతరిస్తూ సంస్కరిస్తూ వస్తున్నారు. ఈ విధంగా భూలోకముపై 33 కోట్ల దేవతలకు పైగా వెలసినారు. వీరందరూ ఏదో విధంగా మానవులకు సహకరించుట కొరకే, సంస్కరించడానికే అవతరించారు. ఈ భూలోకముపై ఆ సర్వేశ్వరుడే వివిధ రకాలుగా వివిధ అవతారాలతో కనిపించడం జరుగుతుంది. అటువంటి సందర్భములోనే ఈ కలియుగములో ఆ భగవంతుడు మానవుల్లో పేరుకుపోయిన దుష్టత్వాన్ని, అజ్ఞానాన్ని జ్ఞాన ఖడ్గము చేత సంస్కరించుటకు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిగా అవతరించారు. అనేక జ్ఞాన మార్గాలను విశ్వమానవులందరి కొరకు అందించినారు. అందుకే శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అన్నారు, రాముడైనను నేనే, కృష్ణుడైనను నేనే, సర్వంబు నేనాని తెలియండయా, వాద భేదములేలా శ్రీ వెంకటేశుడై ధరణిలో వెలసినది నేనేనయా అన్నారు. అందుకే మనము శ్రీ స్వామి వారి మార్గాన్ని అనుసరించి ఈ కలిమాయలో పడకుండా విముక్తిని పొందుదాము. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.